నేను ఒక బ్రదర్ ద్వారా విన్న అనుభవం మీకు చెప్తా, మీకు అది ప్రేరణ కలుగుతుంది. ఒక అన్నయ్య CA చేసేవాడంట. CA అంటే తెలుసు కదా మీకు, చాలా కష్టమైన ఒక ఎగ్జామ్. దాంతో ఒకేసారి పాస్ అయ్యే వాళ్ళైతే మనకు లక్షల్లో ఒకరు దొరికేది కష్టమే. దాదాపు కొంతమంది జీవితమంతా దాంతో వెళ్ళిపోతుంది. రోజుకి 16 గంటల సేపు చదవాలంట. ఎన్ని గంటల సేపు చదవాలా? 16 గంటలు. అలాంటి ఒక కుమార్ అన్నయ్య, ఆయన బాబా జ్ఞానం తెలుసుకునే ముందు ఈ పురాణాలు, ఈ భగవద్గీత ఇవన్నీ చదివేసి ఏమనుకున్నాడు, నేను సన్యాసి అయిపోవాలా, ఎక్కడన్నా హిమాలయాల దగ్గర వెళ్ళిపోవాలా అని తీర్మానించుకున్నాడు అనుకున్నాడు. అనుకోకుండా ఎక్కడో ఒక దగ్గర కోర్సుకొచ్చాడు. కోర్సుకొచ్చి ఆ కోర్సులో అన్ని కొద్ది కొద్దిగా తెలుసుకున్నాడు. అక్కడుండే అన్నయ్యల్ని అడిగాడు, నేను పెళ్లి చేసుకోవాలా వద్దా అని. ఆయనకి ఏం చెప్పేకవుతుంది? కొత్తగా వచ్చిన ఆయనకి పెళ్లి చేసుకో అని చెప్పేది కష్టం, పెళ్లి చేసుకోవద్దు అని చెప్పేది కష్టం. ఆయన వేరే వేరే రకరకాల విషయాలు మార్చకపోతే ఈయన, మీరు నాకు కరెక్ట్ సమాధానం చెప్పండి అన్నాడు. ఆయన ఏమన్నాడు, తెలుసుకున్న తర్వాత నీ అదృష్టం నీ చేతిలో ఉంది, నీ కర్మ నీ ఫలమని వదిలేశాడు. రోజు వస్తున్నాడు, జ్ఞానం తెలుసుకున్నాడు, బాగా అర్థమైపోయింది బాబా, అన్నీ బాగా ఉంది. ఆయనకు ఈ CA అనేది చదువు పైన ఇంట్రెస్ట్ ఉండేది కాదు. ఇక అన్నీ కూడా పోతుంది కదా, ఇంకేంటి అని ఎట్లా ఉండేది. ఆయన ఏం డిసైడ్ చేశాడు, నేను ఇంకా చదివేది వద్దులే అని అనుకున్నాడు. వాళ్ళ ఇంట్లో వాళ్ళ నాన్నగారు బ్రహ్మకుమారీస్కి ఆపోజిట్ అనమాట. బ్రహ్మకుమారీస్ అంటే పట్టదు. ఆయనకు ఇద్దరు చెల్లెళ్ళు, ఒక తమ్ముడు ఉండేవాడు, పెద్దోడు ఇతనే ఉండేవాడు అనమాట. ఒక అమ్మాయికేమో పెళ్లి చేశారు ఆ పక్క గుజరాత్ పక్క. అక్కడంతా కొంచెం ఖర్చులు ఎక్కువ చేస్తారు కదా పెళ్ళిళ్ళు అంటే గాన, మనలాగా సింపుల్ సింపుల్గా అంతా చేయరు వాళ్ళు, అప్పులు చేసి చాలా ఘనంగా చేస్తారు పెళ్ళిళ్ళు. ఆయనేమన్నాడు, నువ్వు బ్రహ్మకుమారికి పోతావు కదా, అందుకే నీ చెల్లెలికి పెళ్లి కావడం లేదు, నీ పైన నేను బాధ్యత పెట్టేశాను, అది ఏం చేస్తావో చేసుకో, నువ్వే నీ చెల్లెలు పెళ్లి చేయాలి అని చెప్పేసి చెప్పాడనమాట.
ఈయన ఏం చేశాడు, సెంటర్కి వచ్చేవాడు. సెంటర్కి వచ్చినప్పుడు బాబా రూమ్లోకి వెళ్ళి బాబాకి బాధ్యత అప్పచెప్పాడు. ఏమని? బాబా నువ్వే ఈ బాధ్యత తీసుకో, ఒక్కసారి నీకు నేను చెప్పేశాను, ఇప్పుడు నా బాధ్యత అనేది ఏం లేదు, నీకు నాకు ఒకటి, మన ఇద్దరి మధ్యలో కూడా ఒక ఏమిటి కాంట్రాక్ట్, నేను ఒప్పందం, నేను నీ పనులు చేస్తా, నా చిన్న చిన్న పనులన్నీ చూసుకునేది నీదే బాధ్యత, నేను నీ పనులలో నేను బిజీ ఉంటా, నా పనుల్లో నువ్వు బిజీ ఉండు అని చెప్పేసి నిశ్చింతమైపోయాడు. నిశ్చింతమయ్యి ఆయన ఏం చేసేవాడంట, రోజు మురళి క్లాస్కి వచ్చేవాడు, కరెక్ట్గా సెంటర్లో చిన్న చిన్న సేవ్ చేసేవాడు. ఆయన ఒక ముగ్గురు నలుగురితో కలిసి CA చదివే వాళ్ళతో ఫ్రెండ్స్తో ఉండేవాడు. వాళ్ళంతా 16-16 గంటలు చదివేవాడు. ఈయనకేమో అంత టైం చదవేది కాదు. సెంటర్కి రావడం, క్లాసు వినడం, సేవ చేయడం, రాత్రి కూర్చుని బుక్ తీసుకుని చదువుతూ చదువుతూ బాగా నిద్రపోయేవాడు. ఎందుకంటే అలిసిపోయేవాడు. వాళ్ళ ఫ్రెండ్లు చెప్పేవాడంట, నీకు బాండ్ పేపర్ పైన రాయిస్తాం, నువ్వు మాత్రం CA pass కావు అని చెప్పారంట. ఈయన మాత్రము నేను సన్యాసి అయ్యేదానికి వచ్చా, భగవంతుడు నన్నేమో ఇక్కడ CA చేయని ఇరికిచ్చాడు, వానికి నా సేవ కావాలంటే పాస్ అవుతా, వానికి నా సేవ వద్దు అంటే నో ప్రాబ్లం అని నిశ్చింతగా ఉన్నాడు. CA exam వచ్చింది, CA అందరూ రాశారు. చూస్తే ఆ ఫ్రెండ్స్ అందరూ కూడా మూడు మూడు సబ్జెక్టులో ఫెయిల్, ఈయన పాస్ అయిపోయాడు. ఎలా పాస్ అయిపోయాడు? ఎలా పాస్ అయిపోయాడు? ఎందుకంటే మైండ్లో నెగిటివ్ లేదు, వేస్ట్ లేదు, డ్రామా పైన భయం లేదు. ఒకటే ఉండింది ఏంటి? డ్రామా కళ్యాణకారి. ఏముండింది? రెండోది ఏముండింది? డ్రామా న్యాయకారి. మూడోది ఏముండింది? Drama perfect. నాలుగోది ఏముండింది? Drama fix. అది ఎట్లుంటే అట్లా కానీ ఈ 4 పాయింట్లు పెట్టుకున్నాడు, పాస్ అయిపోయాడు. పాస్ అయిపోయి ఒక కంపెనీలో పని వచ్చింది, పని చేస్తున్నాడు. అయినా కూడా మనస్సులో ఆందోళన ఉంది. ఏం ఆందోళన? చెల్లెలు పెళ్లి చేయాలా అని ఒకటి ఉంది. వాళ్ళ నాయన బాధ్యత ఒప్పించాడు. బాబా పేరు చెడగొట్టేశావు, ఏమని? నువ్వు బ్రహ్మకుమార్ అయ్యావో అందుకే నీ చెల్లెలు పెళ్లి కావడం లేదు. ఆయన ఏం చేశాడు? బాబా రూమ్కి వెళ్ళాడు. బాబా, ఇప్పుడు ఆ నాన్న ఒప్పించిన బాధ్యత నేను నీకు ఒప్పిస్తున్నాను, నువ్వేం చేస్తావో చేసుకొని బాబాకు ఒప్పించి నిశ్చింత. నిశ్చింత అంటే ఏమిటి?
మళ్ళీ మళ్ళీ బాబాకు గుర్తు చేసేలేదు, మళ్ళీ మళ్ళీ భగవంతునికి పోయి చెప్పేలేదు. ఒక్కసారి ఒక్క మాట ఒక్క సమయంలో చెప్పేస్తే జీరో, సంకల్పాలు జీరో. అలా చేశాడు. అలా చేసిన ఒక కొద్ది రోజులకే, 15 రోజులకి వాళ్ళ సెంటర్కి మధుబన్ నుంచి ఒక పోస్ట్ వచ్చిందంట. ఏమని? మీ సెంటర్లో CA చేసిన కుమార్ ఉన్నాడు కదా, మధుబన్కి ఒక 15 రోజులకి ఆయనది అవసరం ఉంది, పంపిస్తారా అని వచ్చింది. ఈయన ఆల్రెడీ జాబ్ చేస్తున్నాడు. ఇలా వాళ్ళ సిస్టర్ వచ్చి ఆయన అడిగితే, నేను తప్పక బాబా సేవ మధుబన్ నుంచి వచ్చిందా అన్నప్పుడు నేను వెళ్ళకపోతే ఎలా అనుకుని నేను మా కంపెనీలో లీవ్ అడుగుతానని వెళ్ళాడు. కంపెనీలో లీవ్ అడిగితే ఆయన ఈయనన్నాడు, నువ్వు 15 రోజులు అని చెప్పేసి నువ్వు మళ్ళీ ఎక్కడో వేరే కంపెనీ చూసుకొని ఉన్నావో అలా ఇలా అన్నారు. లేదండి, నాకు లెటర్ వచ్చింది, నేను 15 రోజులు వెళ్ళాలా, నాకు అవకాశం ఇవ్వండి అంటే కుదరదు, 2 రోజులు 3 రోజులు ఇస్తాం కానీ 15 రోజులంతా ఇచ్చేది లేదు అన్నాడు. మరి ఇతను ఏం చేశాడు? క్యాబిన్కి వచ్చాడు. భగవంతుడు నన్ను పిలుస్తున్నాడు. భగవంతుడు నన్ను పిలుస్తున్నప్పుడు నేను వీళ్ళకి నేను ఇది అలా గౌరవం ఇవ్వాలా, భగవంతునికి నేను గౌరవం ఇవ్వాలా అని రిజైన్ లెటర్ రాసేసి పెట్టేశాడు. వాళ్ళు వండుకుని ఇంతమంది జాబ్ వదులుకుని పిచ్చోడు మరి మళ్ళీ బయటికి వెళ్ళి అక్కడ నువ్వు ఎలా బ్రతుకుతావో అన్నాడు. అదన్నీ నాకు తెలీదు, నాకు భగవంతుడు పిలుస్తున్నాడు, నేను ఆ సేవకి వెళ్ళాల్సిందే అని చెప్పి ఆ రిజైన్ ఇచ్చేసి మధువనికి వెళ్ళిపోయాడు. 15 రోజులు అయిపోయింది, వచ్చేసాడు. వచ్చేస్తే జాబ్ లేదు, నౌకరీ లేదు, ఏం లేదు. అక్కడ ఆయన ఉండే ఇంటికి అద్దె కట్టే కూడా ఆయన దగ్గర డబ్బులు లేదు. వాళ్ళ నాయనేమో ఇంత పెద్ద బాధ్యత పెట్టాడు. ఆయన మాత్రం నిశ్చింతంగా ఉన్నాడు. ఎందుకు నిశ్చింతం? బాబాకు ఒప్పించేశాను నేను, అది ఏమవుతుందో అవని. డ్రామా కళ్యాణకారి, drama perfect, drama accurate, drama fix, ఆ 4 మాత్రమే గుర్తుంది. బాబా పైన ఏ రకంగానూ డౌట్ లేదు, ఊరుకున్నాడు. మళ్ళీ ఆయన వాళ్ళ అక్కయ్య ఎవరైతే నిమిత్త అక్కయ్య ఉన్నారో వాళ్ళ దగ్గర వచ్చి అడిగాడు, అక్కయ్య నాకు 3 ఆప్షన్ ఉంది, నేను అహ్మదాబాద్లో ఒక కంపెనీని కొత్తగా జాబ్లో ఎత్తుక్కోవాలి ఒకటి, రెండోది ఏదన్నా విదేశంలో నాకు అవకాశం దొరికితే వెళ్ళిపోవాలి, మూడోది నేనే ఓనుగా నేను ఆడిట్ ఆఫీస్ పెట్టుకోవాలి. ఈ మూడిట్లో మీరు ఏది చెప్తారు అని. అక్కయ్య నేను ఆలోచించి చెప్తానని. మళ్ళీ పోయి అడిగితే నువ్వు ఆఫీస్ నీదే ఓన్గా పెట్టుకో అన్నారు. అప్పుడు ఆయన ఇంకేమీ ఆలోచించలేదు, బాబా చెప్పారు, నిమిత్తులు చెప్పారు, నాకు ఇదే కరెక్ట్ అని చెప్పి ఆయన ఎక్కడున్నాడు ఇల్లు, ఆ ఇంటిది అడ్రస్ ఐడి కార్డ్ చేసేసి ఆయనకు తెలిసిన 10-15 మందికి ఇచ్చేసాడంట. 10-15 మందికి ఇచ్చేస్తే ఆ ఒక్క నెలలో ఆయనకి సంవత్సరానికి అయిపోయేంత కాంట్రాక్ట్ పని వచ్చి ఈయన పైన పడిపోయింది.
ఈయన పైన పడిపోయి ఈయన ఆడిట్ చేసే స్టార్ట్ చేశాడు. చేసిన తర్వాత ఆ ఊర్లో పెద్ద పేరుండేటువంటి ఆడిటరు ఈయనతో వచ్చి కలిశాడు. కలిసి ఆయనతో అన్నారు, ఆ కుమారుడితో అన్నాడు, నువ్వు నాతో కలిసి పార్ట్నర్షిప్ చేస్తావా అని. ఈయన పార్ట్నర్షిప్, మీరు అంత పేరు పదవి ప్రశస్తి అన్ని పొందున్నారు, మీతో నేను పార్ట్నర్షిప్ చేయాలంటే నేను డబ్బులు వేయాలా అంటే నా దగ్గర లేదు అంత డబ్బులని. నువ్వు డబ్బులు వేయద్దు, ఏమి వేయద్దు, నువ్వు వచ్చి ఊరికే క్యాబిన్లో కూర్చో అంతే, నీకు ఇచ్చే పర్సంటేజ్ నేను ఇస్తా, నాకు ఆ రకమైనటువంటి నీ నుంచి ఏమీ సహాయం లేదు అని అన్నాడు. సరే నేను మళ్ళీ బాబాని అడుగుతానని బాబా రూమ్లోకి వెళ్ళాడు. బాబా నేను పార్ట్నర్షిప్లో జాయిన్ అవనా వద్దా, ఏం చెప్తావో చూడు అని చెప్పి మళ్ళీ అక్కయ్యని అడిగాడు. అక్కయ్య ఏమో వెళ్ళు పార్ట్నర్షిప్లో చేయి అన్నారు. ఆ పార్ట్నర్షిప్లో చేసి ఒక వారానికే ఆయనకి ఎంత డబ్బులు వచ్చేది అంటే ఆయన ఊహించలేదు. ఒక కంపెనీలో 12 నెలలు చేసిన ఆయన అంత శాలరీ కలిపినా కూడా అంత వచ్చేది కాదు. ఇంకా 5 ఏళ్ళు పనిచేసినా వచ్చేది కాదు. ఆయనకు ఆ ఒక్క నెల లోపల ఆయన చెల్లెలకి పెళ్లి చేసే కన్నా ఎక్కువ డబ్బులు ఆయనకు జమ అయిపోయింది అనమాట. తీసుకెళ్ళాడు, ఆ చెల్లెళ్ళకి పెళ్లి చేశాడు. వాళ్ళ నాయనకు ఆశ్చర్యం అయిపోయింది, ఏమిటిది, వీడు అప్పు చేశాడా, లోన్ తీసుకొచ్చాడా, ఎలా పెళ్లి చేసాడు, ఎలా వీడు ఇది అని. ఆయన మాత్రం నిశ్చింతంగా, బాబా నీకు నేను ఒప్పించాను, డ్రామా కళ్యాణకారి, drama perfect, drama fix, drama న్యాయకారి, ఈ 4 పాయింట్లు పెట్టుకున్నాడు. అదే రకంగానే నిశ్చింతంగా ఆయన చేస్తూ పోయాడు. ఎవరైతే వాళ్ళ చెల్లెళ్లకు ఇచ్చారు కదా, వాళ్ళ వీళ్ళు ఉంటారు కదా అత్తమామలు, వాళ్ళ మామగారు వచ్చి వాళ్ళ నాన్నకు అంటారు, మా అబ్బాయిని మీకు అల్లుడుగా చేసుకోవడానికి కారణం మీ అబ్బాయిలో ఉండేటువంటి ఒక సంస్కారం, ఆయనలో చూసిన ఒక ధార్మిక గుణాలోని. అప్పుడు వాళ్ళ నాయన కనిపిస్తుంది, బ్రహ్మ కుమారుడుగా నా కొడుకు పుట్టడం కూడా నాకు అదృష్టమని వాళ్ళ నాయన అర్థం చేసుకుంటాడు అనమాట. అంటే ఏంటి, బాబా సెంటర్లో ఉండే వాళ్ళది మాత్రమే బాబా సేవ అనుకోడు, బాబా సెంటర్లో ఉన్న వాళ్ళది మాత్రమే బాధ్యత తీసుకుంటాడు అనుకోవద్దండి. మనము ఎప్పుడైతే బాబా పైన విశ్వాసం, డ్రామా పైన నిశ్చయం ఉంటుంది, అప్పుడు బాబా తీసుకుంటాడు.